mangalagiriలో సోమవారం హల్చల్ సృష్టించిన అఘోరగా పేరొందిన సన్యాసిని వల్ల తీవ్రంగా గాయపడ్డ మీడియా ప్రతినిధి ఆరేపల్లి రాజు ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. రిపోర్ట్. రెండు తెలుగు రాష్ట్రాల్లో అఘోర అంటూ బోయపాటి శ్రీనివాస్ సినిమా తరహాలో మేకప్ వేసుకుని అరాచకం చేస్తున్న మహిళపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇలా వదిలేస్తే రేపు ఇంకొకరు ఇదే వేషంతో వచ్చి తమకు గిట్టని వారిపై దాడులు చేస్తూ పాత కక్షలు తీర్చుకోరని గ్యారంటీ ఏముంది? కొట్టినా తిట్టినా పెట్రోల్ డబ్బాలతో హల్చల్ చేసినా చట్టం ఏం చేయలేకపోతుంది కదా. దీన్ని ఆసరాగా సంఘ విద్రోహ శక్తులు, రౌడీ షీటర్లు దాడులు చేయరన్న గ్యారంటీ ఏమైనా ఉందా? సోమవారం సదరు అరాచక సన్యాసిని చేతిలో దెబ్బలు తిన్న పోలీస్ మరియు ఇతరులు ఎలా ఉన్నారో తెలియదు గాని డైరెక్టుగా శూలంతో దెబ్బలు తిన్న మీడియా ప్రతినిధి ఆరేపల్లి రాజు కాలుకు నాలుగు చోట్ల ఫ్రాక్చర్స్ అయ్యాయి. నాలుగు నెలల పాటు బెడ్ రెస్ట్ తీసుకోవాలని వైద్యులు అంటున్నారు. ఇంత దారుణంగా కొట్టిన సదరు అరాచక సన్యాసిని మాత్రం వేరొక చోట దర్జాగా తిరుగుతోంది. ఈ పరిస్థితిపై సంబంధిత అధికారులు ఏం చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.